హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు అయితే మా పాపకి నిన్న కొంచెం హెల్త్ బాగాలేదు, కానీ ఈరోజు బాగా అయిపోయిందండి. నిన్న స్కూల్కి కూడా ఆపేసాం మేము. ఈరోజు అయితే స్కూల్కి వెళ్తుంది. అమ్మ అయితే లేసి అమ్మ వంట అన్నీ చేసేసింది. ఇంకా నా నా పని కాలేదు, ఇంకా వాకిలి చిమ్మడం ఏం కాలేదు. ఇప్పుడే లేసాము, తొందరగానే లేసేసామండి. సూర్యుడు కూడా రాలేదు ఇంకా. లేసాము, అమ్మ పని అమ్మ చేస్తుంది, పాప పని పాప అవుతుంది, మా పని మేము స్టార్ట్ చేసేస్తాం. చీకటిగా ఉంది, ఏం కనిపిట్లా క్లైమేట్ వల్ల.
బండి తాళం.
దీనికి కీ చైన్ ఉండిందండి, భలే ఉండింది. ఇక్కడ బుజ్జి సీసా వస్తుంది, పగిలిపోయింది.
హాయ్ హే హే హే, పెరుగన్నం నచ్చదు కదా, ఆగు. ఇది చూడండి, పెరుగన్నం పెట్టింది మా అమ్మ. ఇదేమో తినకుండా వచ్చేసి దాని ఫ్రెండ్ని తినిపిస్తుంది. చిమ్మేసింది. చిమ్మిన వెంటనే చూడండి ఏం చేస్తుందో. మా పాప వచ్చేసింది బయటికి జడయ్యని.
హాయ్ చెప్పమా.
హాయ్, ఎలా ఉంది ఇప్పుడు?
హాయ్. బాగుంది.
వాంతింగ్ రాలా మళ్ళీ? చేసుకోకూడదా తమాష్కి?
అదే
చూసారా, రెడీమేడ్ పేడ గడిగా పేడ పొడి కలిపేస్తుంది. శుక్రవారం అండి ఈరోజు.
తల్లి మనం పైకి వెళ్ళిపోదాం పద. పైకి
అడికి వెళ్ళిపోండి, నా మీద కొట్టేస్తుంది, మీ మీద కూడా కొట్టేస్తుంది, వెళ్ళిపోండి. నీట్గా అయిపోయిందండి, నీట్గా చేసేసింది మా అమ్మ. ముగ్గు ఈడ పెట్టి ఆడ తెమ్మనింది, మర్చిపోయింది ఇక్కడ పెట్టి. అయిపోయాయి నీళ్ళు. ఉంది. చల్లగా ఉంది ఈరోజు ఏంటో. ఇదేం చెట్టు ఐడియా ఉందా మీకు? ఇదేం చెట్టో తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చెట్టు కూడా, చెట్టు పేరు తెలిస్తే కామెంట్ చేయండి. జూమ్ చేస్తున్నాను చూడండి. ఈ చెట్టు పేరు కూడా తెలిస్తే కామెంట్ చేయండి. దీనికి ఫ్లవర్ కూడా వస్తుంది. అక్క ఏదో చేస్తుంది, చూపిస్తాను చూడండి.
ఏం చేస్తున్నావు అక్క? చూపిస్తా చూడండి. చూడండి చేప ఏంచింది, దాన్ని ముళ్ళు లేకుండా తెస్తున్నావు కదా పాప కోసమా?
పాపకి
నాకు కూడా తీసి. భలే ఉంది. నిన్న మా అక్క వేయించింది, మా అక్క కంటే బాగా వేయించింది మా అమ్మ కదా.
నాకు కారాలు అవి పళ్ళ అమ్మగా నీట్గా పడి చేసింది.
అవును. కూరలు ఏంటంటే ఏం లేదండి, పప్పు,
మామిడికాయ పప్పు,
మామిడికాయ పప్పు, గట్టి పప్పు, అన్నము, అంతే. చేప ఇంతకంటేనా?
చేప ముళ్ళు అనేది తీసేసి
ఇటు ముళ్ళుల్ని మళ్ళా.
ఏమి అమ్మమ్మ మళ్ళీ అన్నీ తీసి అన్నీ ఇస్తా, ఒకటే ఉన్నాయి, అర్థమైందా?
అవునా,
నువ్వు ఆడ కల్లేపు జల్లు ఉంది ఎత్తుకొమ్మాయి, ఎక్కడ వేస్తాడు తెలుసా?
సరే
మధ్యలో ముగ్గు మధ్యలో వేస్తాడు.
ఇప్పుడు ఏంలే ముగ్గేసుల్లా. సర్లే అన్నిది ఇద్దరికి వేసేస్తా, పొట్టికి పొట్టికి టామీకి ఇద్దరికి ఇచ్చేస్తా.
అవి కూడా నీకు కూడా కావాలన్నావు కదా, అదేరా నీకు కూడా కావాలన్నావు కదా, మొత్తం తీసేస్తా.
అర్థమైందా?
తీసేసిన తర్వాత ఎక్కువ వేసుకో. ఎవరికైనా ఎన్ని కుక్కలు పిలుస్తాడు, చాలా కుక్కలు పిలుచుకోండి, ఒకటి పంచి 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 వేస్తాడు, నీకు ఇది నీకు ఇది అని.
అందరికి వేస్తా పంచి. ముగ్గు లేదు తక్కువ ఉంది అని చెప్పింది. ఈరోజే ముగ్గు ఎక్కువయ్యే ముగ్గు వేస్తుంది, పెద్ద ముగ్గు వేస్తుంది. చూసేదా చూసేదానికి చిన్నది ఉందనుకున్నా, చెప్పలా ఆమె ఏది చెప్పకుండా మనకెట్ట తెలుసుద్ది.
తేవాలి ముగ్గు. చెప్పలా, ఇప్పుడు చెప్తుంది నాకు ముగ్గు అయిపోయిందమ్మా అని చెప్ప.
మా అక్క పెట్టేస్తుంది, టైం లేదు. మా అమ్మ వేసుకుంటా ఉంది ముగ్గు.
అసలు నేను పెడితే మా అమ్మకు నచ్చదు, నేను పెడితే మా అమ్మకు నచ్చదు.
తక్కువ పెడుతుంది మా అక్క,
ఇప్పుడు ఏమంటదో వచ్చి.
తక్కువ పెడుతుందని కోపపడుతుంది మా అమ్మ పైన. మా పాప ఏమో మా అమ్మ పెడితే ఏమో భయపడతా ఉంటుంది, మా అమ్మ ఎక్కువ పెడుతుంది అని చెప్పి. సరిపోయారు ఇద్దరు. ఏయ్ వేసేసింది మా అమ్మ. చూడండి ముగ్గు సింపుల్గా వేసింది, వెరైటీగా వేసింది ఈరోజు. భలే ఉంది కదా మా. కొత్త ముగ్గు వేసావేంది, భలే ఉంది మా, వెరైటీ ఉంది సన్నగా. అయిపోయింది, భలే ఉంది ముగ్గు.
చేస్తుంది మా అమ్మ వచ్చి.
అరిచింది నన్ను అప్పటికి, ఎవరు పెట్టమన్నారు నిన్ను, నేను పెడతాను కదా వచ్చి అని అరిచింది.
అదిగో వచ్చి పప్పు వేసి.
మళ్ళీ పెట్టింది.
కానివ్వండి కానివ్వండి.
రామ్మ తల్లి
బాగుందా?
సరిపోయిందా? సరిపోయిందా?
బాగుందా?
ఈరోజు అండి. అమ్మా అమ్మ బాయ్.
బాయ్. నీకు
నాకు
నీ పూలు ఫ్రిడ్జ్లో పెట్టున్నా.
సరే బాయ్.
బాయ్.
క్యారేజ్ అన్నీ తీసుకున్నారా?
Bye.
Bye bye bye.